ఇచ్చిన జెరాక్స్ కాపీలు నేను ఎప్పుడో రాసి తెచ్చిచ్చిన డీటెయిల్స్ జెరాక్స్ల కోసం నిన్న మధ్యాహ్నం నుంచి దాదాపు వెయ్యి కిలోమీటర్లు తిప్పావు చివరికి ఇక్కడికి తీసుకొచ్చి హిల్స్ చూపిస్తున్నాను విశ్వం బాబు నువ్వు రాసి తెచ్చిచ్చిన ఎంట్రీలు అన్ని అబద్ధం ఆ మనుషులు కంటైనర్లు మన హార్స్లీ హిల్స్ ఏరియాని దాటి వెళ్ళలేదు మళ్ళీ అదే మాట్లాడుతున్నా నేను నీకు ఇచ్చిన డీటెయిల్స్ లో ఆ జెరాక్స్ రెండిట్లో సేమ్ టు సేమ్ డీటెయిల్స్ ఉన్నాయి కదా ఉన్నాయి కానీ హార్స్లీ ఇరవై కిలోమీటర్ల ముందున్న అంగల్ చెక్ పోస్ట్ క్రాస్ అయిన వెహికల్స్ హార్స్లీ హిల్స్ కిలోమీటర్ల తర్వాత గట్టు చెక్ పోస్ట్ దాటలేదు అన్ని మంగళూరు పోర్టు దాకా వెళ్ళినట్టు రిజిస్టర్ రాశారు గట్టు చెక్ పోస్ట్ నుంచి మంగళూరు పోర్టుకెళ్లే వరకు అన్ని చెక్ పోస్ట్ ఎంట్రీలు ఒకే హ్యాండ్ రైటింగ్ లో ఉన్నాయి అంటే ఒకడే రాశాడు అవును మనలాంటి వాళ్ళని ఇక్కడ నుంచి దూరంగా డైవర్ట్ చేయడానికి ఆ ఫేక్ ఎంట్రీలో వేశారు ఎనీవే సలీం మీద ఇచ్చిన ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇచ్చాక నాకు ఇంకా క్లారిటీ వస్తుంది రామారావు సర్ప్రైజ్ ఆ రెండో నంబర్ ధర్మవరంలో పబ్లిక్ టెలిఫోన్ది ఇట్ వాస్ అట్ కాల్ షార్ట్ కాల్ అంటే అనంత నా గురించి మెసేజ్ పాస్ చేసి ఉంటాడు నేను మంగళూరు వెళ్ళటానికి ఎక్కిన ట్రైన్ లూప్లేన్లో ఆగేది ధర్మవరంలోనే నా మీద అటాక్ జరిగింది కూడా అక్కడే నువ్వు ఇచ్చిన మొదటి నంబర్ ఒక కోస్ నంబర్ లేని మనిషి పేరు మీద తీసుకునే నంబర్ అనమాట ఇది ఒక గెస్ట్ హౌస్లో ఉంది ఈ గెస్ట్ హౌస్ ఎవరితో తెలుసా సలీం ఆర్ యూ అబౌట్ దిస్ కాల్ ప్రకారంగా ఆదివారం మాత్రమే ఈ ఫోన్ వాడుకలో ఉంది పవర్ఫుల్ పర్సన్స్ ఇన్ ద స్టేట్ ఈ నెంబర్ అతనే వాడుతున్నాడని ఎలా కన్ఫర్మ్ చేయటం కరెంట్ నేను ఒక బట్ ఫోన్ ఇస్తాం ఆదివారం రోజు అది ఫోన్ లైన్ కి కనెక్ట్ చేసి వెయిట్ చేస్తే ఏదైనా ఫోన్ కాల్ వచ్చినప్పుడు టోటల్ కాల్ వాయిస్ వినొచ్చు ఇది కొంచెం ఇల్లీగలే కానీ చేసేద్దాం నాకేం చెప్పానో మీరేం చేస్తున్నారు సార్ మీరు భయపడి నన్ను తిట్టమాకండి మీరు చెప్పినట్టే మా పాటికి మేము విడిపోయి ఒక్కొక్కని మీ ఎవడి పని చేసుకుంటూ చేసుకుంటా ఉన్నాం ఆయన మీ దేనికి అంత భయపడతాండారో చెప్తే నేను చూసుకుంటా నేను భయపడుతుంటే నువ్వు చూసుకుంటావా నేను మీకు ముందు చెప్పిందే మళ్ళీ చెప్తున్నా క్లియర్ గా విను ఆపరేషన్ మాయంని నేను పూల్ ప్రూఫ్ గా డిజైన్ చేశాను దాని ప్రకారం మన మధ్య కమ్యూనికేషన్ వాటర్ ఫాల్ లో వాటర్ లా పైనుంచి కిందకి మాత్రమే వస్తుంది అంటే నా నుంచి కింద ఉన్న మీకు కొరియర్ బాయ్స్ ద్వారా వస్తుంది అది తప్ప మీకు నాకు ఏ కాంట్రాక్ట్ ఉండకూడదని చెప్పినా కూడా డీవియేట్ అయ్యి కొన్ని రోజుల తోని గ్యాంగ్ మెంబర్ అనంత నాకు ఫోన్ చేశాడు ఇట్స్ నాట్ యాక్సెప్టబుల్ సార్ మీతో ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను అనంత్ నాకు కూడా తెలియకుండా ఏమేమో చేశాడు నా గ్యాంగ్లో ఇద్దరిని ఎక్కడికో పంపి అడిగినా తెలియనట్టు బుకాయించాడు ఆడనే వానికి నాకు పెద్ద కొట్లాటైంది అనంత్ మీతో డైరెక్ట్ అయిపోదామని ఫోన్ చేసి ఉంటాడు ఆడి పాపం బండి ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయాడు చంపడానికి పోయినాడు పైకి పోయాడంటే పోయాడు అంటే చేతుల్లోనో ఎవరినో చంపడానికి పోయాతనైతే వాడు కూడా కనుక్కుని వాడిని లేదా నువ్వు పరారీలో ఉండు సార్ చేసిన దానికే ఏడాది నుంచి డబ్బు కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పటికే అనంతో కలిపి మా గ్యాంగ్ ముగ్గురు ముగ్గురు గల్లంత ఇదేందో ఊహించని రకంగా అటు ఇటు పోతా ఉంది మీరు మాల్ ఎప్పుడు అమ్ముకుంటారో నాకు అనవసరం మన ఒప్పందం ప్రకారం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెక్క ఇప్పుడే పంపేయండి మాటలో తేడా వస్తుంది రెండేళ్ళు మాల్ టైట్ చేస్తే నాలుగు రెట్లు ఎక్కువగా అమ్ముకోవచ్చు ఈ లోపు మీరెవరైనా గీత దాటితే ఒక్కొక్కలని ఏరి ఏరి ఎన్కౌంటర్ చేసేస్తా బెటర్ ఆ ఫోను మంచినీళ్ళు తాగండి రావడం ఎంత తప్పు ఇక్కడికి వచ్చాకే అర్థమైంది అయినా ఎందుకు వస్తారు అసలు ఈ మధ్య నాకు మైండ్ సరిగ్గా పనిచేయటం లేదు ఏంటో ఇదంతా అదంతా ప్రేమ మీకు రామ ఉన్న పిచ్చి ప్రేమ రామారావు గారు నేను రూమ్ లో పెట్టాను అదే మరి కాఫీ తాగుతూ మాల్ని పని చేసుకోవచ్చు కదా లేవండి ముందు లేవండి మీరు వెళ్ళండి వెళ్ళండి బాగుంది ఇక వలేసేది తల్లి ఇదైనా లో నెట్టేసి కట్టేసి ఆలోచించమంటే కేస్ సాల్వ్ అవుతుందా మీది డిటెక్టివ్ బ్రెయిన్ మీరు సాల్వ్ చేయలేకపోతే ఇంకెవరూ చేయలేరు ఒకసారి లే లేదు లే చెప్పండి నాది డిటెక్టివ్ బ్రెయినా ఒకసారి కూర్చోని నేను ఒక మాట్లాడగల నందిని నందిని చెప్పండి నేను ఇంట్లో వాళ్ళని వదిలేసి బయట తిరుగుతుంటే నీ కోపం రావట్లేదా ఎందుకు కోపం మాలినీకి మనం తప్ప ఇంకెవరు సాయం చేస్తారు చెప్పండి మనమే చేయాలి హలో గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ రామరావు సార్

కళ్ళు ఏదో వెతుకుతున్నా ఎస్పి సార్ హే మురళి కమ్ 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 గుడ్ ఈవినింగ్ సార్ మీట్ మిస్టర్ రామారావు మీరే ఆఫీస్ లో ఇన్నేనే తెలియదండి మనం ముందే కలుసుల్లా నేను బయలుదేరతాను సార్ థాంక్స్ వన్స్ అగైన్ ఇతను కొంచెం ట్రిక్కీ పర్సన్ లో ఉన్నాడు అవును ఇతనాటక మనిషే ఒక కన్నేసి ఆల్రెడీ ఒకటి వేసించా ఇప్పుడు రెండోది కూడా వేస్తా ఉండేగా రామారావు గారు మీరు అలా సీరియస్ గా చూడమాకండి సార్ మీరేదో సాదా సిధాగా కనిపించేసరికి మొదట్లో నేను మిమ్మల్ని కొంచెం డబాయించాను కానీ రాని రాని మీరు ఎంత విషయం గల మనిషో నాకు క్లియర్ గా అర్థమైంది ప్లీజ్ మీరు మనసులో ఏం పెట్టుకోకుండా నేను చెప్పేది కొంచెం ఆలకించండి మీరు వెతుకుతున్న మనుషులు మాయం కావడానికి మా ఎస్పీకి ఏదో లింక్ ఉన్నట్టు మీరు కనిపెట్టేశారని అందుకే ఆయన మీద మీరు కన్ను నాకు అర్థమైపోయింది ఆ విషయం కనుక్కోవడానికి నాకు దాదాపు ఒక సంవత్సరం పట్టింది మీలాగే నేను ఆయన మీద కన్ను వేసినా పెద్దగా వెళ్ళలేకపోతున్నాను పైగా మా డిపార్ట్మెంట్ సంగతి మీకు తెలుసు మా బాసకి మేము ఎదురెళ్ళాగా అంతేకాదు ఆయనకి నా మీద ఏమాత్రం డౌట్ వచ్చినా నన్ను పత్తా లేకుండా చేసే సత్తా ఉన్నాడు ఆయనకి ఆ ట్రాక్ రికార్డు కూడా ఏడ్చింది అయితే రామారావు గారు ఆయన మీద ఇండైరెక్ట్ ఎవిడెన్స్ నా దగ్గర బిట్స్ అండ్ పీసెస్ గా ఉన్నాయి నుంచి డబ్బు హవాలయ్యి మా ఎస్పీకి చేరిందో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ని మా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఇండైరెక్ట్ ఎలా మేనేజ్ చేశాడో వాటితో పాటు అతని ట్రావెల్ హిస్టరీ ఇవన్నీ నా దగ్గర ఉన్నా కూడా వీటిని నేను కనెక్ట్ చేయలేకపోతున్నాను మీరు మామూలుగానే మనిషి చరిత్రని చాలుగా చదివేస్తారు కాబట్టి ఇది కనుక మీ చేతిలో పడితే చాలు మా ఎస్పీ కదా కంచికి చేరినట్టే తీసుకోండి సార్ తీసుకోండి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది సార్ ఇందులో నా స్వార్థం కూడా ఉంది మీకు కావాల్సింది మీ అయిన మనుషులు నాకు కావాల్సింది మీ చేసిన మనుషులు ముఖ్యంగా మాయమైన మాలు మీరు కనుక ఈ మిస్ట్రీని సాల్వ్ చేయగలిగితే నీ దయ వల్ల నా లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోద్ది సార్ అంతా అయ్యాక మాల్ ఎక్కడ ఉందో చెప్తారు కదా నాకు హ్యాండ్ ఇచ్చి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయరుగా సార్ నేను మీకు ఎస్పీ గురించి ఇంతకు ముందు చెప్పిన ఒక డాక్యుమెంట్ సపోర్ట్ ఇవ్వలేకపోయాను కానీ ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్తో ఎస్పీ దేవానంద్ మీద స్ట్రాంగ్ ప్రీఛార్జ్ ఎవిడెన్స్ ప్రిపేర్ చేశాను మీకు పంపిస్తున్నాను వాడి మీద స్పెషల్ ఎంక్వైరీ వేయించండి తప్పదు సార్ లేదంటే వాడు ఏదో విధంగా తప్పించుకుంటాడు కానీ చూడటానికి అది జిల్లా అధికారులందరి మీద వేసిన ఒక ఎంక్వైరీలో వేస్తే బెటర్ ఇఫ్ దట్ ఓన్లీ ది ఆప్షన్ మాట్లాడి వెరీ మచ్ मैं कमिन सर या कमिन डेविड